అందరికీ నమస్తే అండి. మహానాడు ప్రారంభానికి ముందు వరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు ఉంటారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా లోకేష్ గారు ఉంటారు అని అనుకున్నాం. నిన్నటికే యాక్చువల్లీ నారా లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాల్సి ఉంది. నిన్న కూడా ఆ వేదిక మీద, సభా వేదిక మీద కూడా సీనియర్ నాయకులు చాలామంది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, యనమల గారు కానీ, కళా వెంకట్రావు గారు లాంటి పెద్ద సీనియర్లు కూడా చాలామంది చంద్రబాబు గారికి చెప్పారు లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని. అంతకుముందు జరిగిన మినీ మహానాడులో కూడా చాలా చోట్ల లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనే డిమాండ్లు వచ్చాయి. సో మేబీ ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారు, లేకపోయినా ఆ తర్వాత అయినా లాంఛనంగా అతనికి ఆ పదవి ఇచ్చేస్తారు. Not only Mahanadu వేదిక మీద చేస్తేనే కాదు, మహానాడు వేదిక మీద కేవలం అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. ఆ ఎన్నిక లాంఛనంగా పూర్తయింది. మిగిలినంతా కూడా తర్వాత ఒక అఫీషియల్ నోట్ రూపంలో వచ్చేయచ్చు పార్టీ పరంగా. మేబీ అది ఈరోజు కావచ్చు, ఆ తర్వాత ఎప్పుడైనా కావచ్చు. సో లోకేష్ గారు పార్టీలో కీలకం అనేది అర్థమైపోయింది. ఈ మహానాడు తీరుతెన్నులు చూశాక అందరికీ అర్థమైపోయింది. మొత్తం లోకేష్ గారు కనుసనలోనే, ఆయన కంట్రోల్లోనే జరిగింది. చంద్రబాబు గారు కూడా ఇక మీదట ఓన్లీ పరిపాలనకు పరిమితం కాబోతున్నారు. పార్టీ పరమైన నిర్ణయాలన్నీ కూడా లోకేష్ గారే తీసుకోబోతున్నారు. సో ఇన్నాళ్ళు చంద్రబాబు గారు అంటే చంద్రబాబు గారు పక్కన ఒకవైపు యనమల రామకృష్ణ గారు, ఒకవైపు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఒకవైపు ఏమో కళా వెంకట్రావు గారు లాంటి వాళ్ళు, ఇంకోవైపు వర్ల రామయ్య గారు లాంటి వాళ్ళు, ఇలా ఈ క్యాడర్ ఇదంతా ఉంది. టీడీ జనార్దన్ గారు కావచ్చు, ఇలా ఈ బ్యాచ్ అందరూ ఉన్నారు. సో చంద్రబాబు గారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా లేదా అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టాలన్నా ఏదైనా సరే వీళ్ళందరూ కూడా పక్కనే ఉంటారు. ఇది అందరూ చంద్రబాబు గారి బ్యాచ్ అనమాట, చంద్రబాబు గారి సమకాలీకులు. అయితే ఇప్పుడు లోకేష్ గారి సమకాలీకులు ఎవరున్నారు? లోకేష్ గారితో పాటు ఒక ముప్పై నలభై ఏళ్ళు ఎవరు ట్రావెల్ చేస్తారు అనుకున్నప్పుడు ఈ ఆలోచన వచ్చిందే తడవగా రెండు వేల ఇరవై రెండు నుంచే లోకేష్ గారు తన టీంని పెంచుకుంటూ వచ్చారు. ఈవెన్ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు కూడా ఎక్కువగా కొత్త వాళ్ళని కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఒక నలభై నలభై ఐదేళ్ళు ఉన్న వాళ్ళకే ఎక్కువ మందిని ఎంకరేజ్ చేశారు. అలాగే మంత్రి పదవుల్లో కూడా తన వాళ్ళు ఎక్కువగా ఉండేలా చూసుకున్నారు. ఇప్పుడు పాలిట్ బ్యూరోలో కూడా రేపు రేపు మాపు పాలిట్ బ్యూరోలో కూడా కొన్ని మార్పులు చేయబోతున్నారు. అయితే ఇప్పుడు మహానాడు మొత్తం చూసిన తర్వాత ఒకటి క్లారిటీ వచ్చింది చాలామందికి. పార్టీలో ఒకప్పుడు చంద్రబాబు గారి తర్వాత స్థానంలో ఎర్రన్నాయుడు గారు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు నారా లోకేష్ గారి తర్వాత స్థానంలో రామ్మోహన్ నాయుడు గారే ఉంటారు, ఆయనదే కీలకమైన పొజిషన్ అనేది ఒక రకమైన చర్చ నడుస్తుందన్నమాట. రామ్మోహన్ నాయుడు గారు మంచి వక్త, మంచి తెలివితేటలు ఉన్న వ్యక్తి, వరుసగా మూడుసార్లు ఎంపీగా గెలిచాడు, తండ్రికి తగ్గ తనయుడు, కేంద్ర మంత్రిగాను ఉన్నారు. కాకపోతే కొన్ని అపవాదులు ఉన్నాయి, కేవలం మాటలకే పరిమితం అవుతాడు, చేతలు ఉండదు, కార్యకర్తలకు పెద్దగా అందుబాటులో ఉండరని. అంటే మాటలు చెప్తారు, నమ్మకం కలిగిస్తారు, భరోసా ఇస్తారు, కానీ వర్క్ విషయంలో ఇదిగో ఆయన మూడుసార్లు ఎంపీగా గెలిచాడు, పలాంది చేశాడని చెప్పుకోవడానికి ఆ జిల్లాలో ఏమీ లేదు. ఇటువంటి అపవాదులు కొన్ని ఉన్నాయి, కొన్ని అపఖ్యాతులు ఉన్నాయి. కాకపోతే ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా మాత్రం ఆయన స్పీచ్కి చాలామంది ఇంప్రెస్ అవుతారు, ఆయనకున్న వర్చెస్కి, ఆయన స్పీచ్ పలికేదానికి. సో యాజ్ ఏ లీడర్గా ఆయన్ను క్యాడర్ అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
సో లోకేష్ గారి తర్వాత స్థానంలో రామ్మోహన్ నాయుడు గారే ఉంటారు. ఉత్తరాంధ్ర ప్రాంతం, బీసీ సామాజిక వర్గం, మంచి వక్త, రాజకీయంగా తెలివితేటలు ఉన్నాయి, చరిష్మా ఉంది, ఇదంతా కూడా కలిసి వస్తుందని. సో అతనితో పాటు ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన మరికొంతమంది, ఇప్పుడు అనిత గారు ఉన్నారు, ప్రస్తుతానికి మంత్రివర్గంలో ఉన్నారు. సో ఆమె కూడా పార్టీలో కీలకమే. అలాగే ఇంకా చూసుకుంటూ వస్తే ఇప్పుడు మంత్రిగా ఉన్న కొండపల్లి శ్రీనివాస్ గారు, నిజానికి ఒకప్పుడు ఇదే జిల్లాలో కళా వెంకట్రావు గారు కీలక పాత్ర పోషించారు తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడు కళా వెంకట్రావు గారి స్థానంలో అదే సామాజిక వర్గం కొండపల్లి శ్రీనివాస్ గారు క్యాబినెట్లో ఉన్నారు, పార్టీలో కూడా ఆయనకు కీ రోల్ ఇస్తున్నారు. సో ఆయన కొంచెం టైం పడుద్ది ఇంకా. సో ఆయన కూడా లోకేష్ గారి టీంలో కీలకం కాబోతున్నారు. అలాగే ఇటువైపు చూసుకుంటే ఈ కేశినేని చిన్ని గారు అండ్ ఈ కాకినాడ జిల్లాకు చెందిన ఆయన రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ గారు, వీళ్ళు కీలకం కాబోతున్నారు అనమాట. అలాగే రాయలసీమ ప్రాంతం నుంచి రాంభూపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు కదా, ఆయన కావచ్చు. అలాగే ఇలా ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద లోకేష్ గారు తన టీంలో ఒక పది మందిని కీలక నాయకులుగా ప్రోత్సహిస్తూ వచ్చారు. అధికారంలోకి రావడానికి ముందు వాళ్ళే తెర వెనక తెర ముందు పనిచేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గడిచిన ఏడాది కాలంగా కూడా మొత్తం అన్ని వ్యవహారాలు చక్కబెడుతున్నారు. సో ఓవరాల్గా లోకేష్ గారు పార్టీలో నిర్ణయ నిర్ణయాత్మక శక్తి అయితే, పార్టీ పరంగా లోకేష్ గారు తర్వాత ఎవరు, ఇంటర్నల్ వేరు, ఎక్స్టర్నల్ వేరు, అంతర్గతంగా వేరు, బహిరంగంగా వేరు. అంతర్గతంగా అంటే అందరికీ ఆ స్కోప్ ఉండదు, ఆ పైరువీలు చేసేది, లాబింగ్లు చేసేది అంత ఉండదు. సో ఆ అవసరం ఉన్న చోట ఇప్పుడు మైన మనం బయట చెప్పుకున్న వాళ్ళు ఎవరు చేయలేరు. లోకేష్ గారికి దానికి సంబంధించి వేరే టీం ఉంది. పైరువీల కోసం, లాబింగ్ల కోసం, ఏదైనా చర్చ కోసం, అంతర్గత అంశాలు మాట్లాడడం కోసం, ఒక నిర్ణయం తీసుకోవడం కోసం ఒక చర్చ ఉంది. అంటే back face, back end work చేసేది. సో ప్రతి నాయకుడికి బ్యాక్ ఎండ్ వర్క్ చేయడానికి ఒక టీం ఉండాలి, ఫ్రంట్ ఎండ్ ఫ్రంట్ ఫేస్కి ఒక టీం ఉండాలి. సో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫ్రంట్ ఫేస్ టీం అనమాట. పాలిటిక్స్ చేయడానికి, వేదికలు ఎక్కడానికి, మాట్లాడడానికి, సభలు నిర్వహించడానికి, దీనికి సంబంధించి ఈ టీం అనుకోవచ్చు. సో మహానాడు ఈ జరిగిన మూ ఈ మూడు రోజుల్లో కూడా రామ్మోహన్ నాయుడు గారు హైలైట్ అయ్యారు. సో లోకేష్ గారి తర్వాత ఆయనే అనేది చాలామందిలో చర్చ వచ్చింది. Thank you.